రెండు పర్సెంట్ పాపులేషన్కి ముప్పై వేల చర్చిలు అవసరమా? కామన్ సెన్స్ పాయింట్ కదా. ప్రశ్నిస్తే తప్ప కొట్టేస్తారట్రా? కాదమ్మా, మీరే ఆలోచించు. నేను న్యాయబద్ధంగా మాట్లాడుతున్నా. ఇరవై తొమ్మిది వేల ఐదు వందల చర్చిలు ఉంటే కేవలం రెండు శాతం ఎలా కరెక్ట్ అని నేను ఎప్పుడో మాట్లాడు, ఇప్పుడు మాట్లాడింది కాదు.
ఆంధ్రప్రదేశ్లో ఇరవై తొమ్మిది వేల మంది అన్నారు. ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మంది అంటే ఒక చర్చికి వంద వేసుకుంటే ఎన్ని వేల లక్షల మంది అవుతారో మీరు లెక్కేసుకోండి. మా పర్సంటేజ్ ఏదో మీరే తెలుసుకోండి రాజుగారు. మేము క్రైస్తవులుగా ఆంధ్రప్రదేశ్లో మా పర్సంటేజీ థర్టీ పర్సెంట్ ఉన్నాం రాజుగారు. థర్టీ పర్సెంట్ క్రైస్తవులం ఉన్నాము. థర్టీ పర్సెంట్ ఉన్నాం కాబట్టి ముప్పై వేల చర్చిలు సరిపోవట్లేదు మాకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత సామరస్యాన్ని కాపాడుతూ టీడీపీ పార్టీ మంచి పనిచేస్తుందని నమ్ముతున్నాం మేము. అలాంటప్పుడు మీరు ఇలాంటి ఎమ్మెల్యే హోదాలో ఉండి ఏరా కొట్టేస్తారేట్రా, తన్నేస్తారేట్రా అని మాకు చెప్పకూడదు. ఎందుకంటే మీరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు అవుతాయి. మీకేమైనా నియోజకవర్గంలో పనులు ఉన్నాయా, దానికోసం మాట్లాడండి. నీ ప్రజల కోసం, నీకు ఓటేసి గెలిపించిన ప్రజల కోసం మీరు మాట్లాడండి. మిమ్మల్ని చూసి మేము కూడా ఓటేసినాము, మిమ్మల్ని కాదు చంద్రబాబు నాయుడు గారిని చూసి ఓటేసినాము క్రైస్తవులమై. చంద్రబాబు నాయుడు గారికి సమాధానం చెప్పే అవసరం మాకుంది. మీరు మా ఓట్ల ద్వారా గెలిచి మీరు ఏట్రా కొట్టేస్తారేంట్రా అని చెప్పేసి ఉద్యమాలు స్టార్ట్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అయ్యగారు. మీరు రాజులు, మీరు రాజ్యాలు నడిపించిన వాళ్ళు, మీరు అర్థం చేసుకోండి. దళిత క్రైస్తవులు అనేవాళ్ళు మిమ్మల్ని అడుగుతారు, ఎందుకంటే మా రాజుగారు కాబట్టి రాజుగారు మాకు న్యాయం ఏమైనా చేస్తారని అడిగిర్రేమో తప్ప ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మా చర్చెస్ ఉన్నాయని ఒప్పుకున్న రాజుగారు చర్చికి వంద లెక్కేసుకోండి, ఎన్ని లక్షల మంది ఉన్నామో మీరే లెక్కేసుకోండి. మా పర్సంటేజ్ ఏందో మీరే చంద్రబాబు నాయుడు గారికి, అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మా తరపున, క్రైస్తవుల తరపున మీరే చెప్పండి రాజుగారు. లేదా మీరు, నేను, మనము కూర్చుందాం రాజుగారు, సెక్రటరియట్కి వస్తాము. ఏపీ సెక్రటరియట్కు వచ్చిన తర్వాత కూర్చొని లెక్కలేద్దాము. నేను చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను అపీల్ చేస్తున్నాను. ఇలాంటి మీరంటే క్రైస్తవులకు ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి నమ్మకం, మంచి గౌరవం ఉంది అయ్యగారు. మీరు ఇలాంటి శక్తుల్ని, ఇలాంటి ఎమ్మెల్యేలని పట్టించుకొని కొంచెం ఆలోచించండి. ఇలాంటి వ్యక్తుల ద్వారా మీ మీరు చేయని వాటికి కూడా మీరు అధిష్టపాలు అవుతారు. కాబట్టి ఈ కృష్ణంరాజు లాంటి ఎమ్మెల్యే గారు లాంటి మనుషుల్ని తస్మత్ జాగ్రత్త.